నా పేరు దేవేంద్ర గౌడ్, ఆంధ్రప్రదేశ్ వ్యాయామ యుద్ధ పోరాట సమితి స్టేట్ సెక్రటరీ. మనం ఫిజికల్ ఈవెంట్స్ కావాలని చెప్పి నోటిఫికేషన్ కంటే ముందే గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ గారికి అందరికి కూడా మనం రిప్రజెంటేషన్లు ఇచ్చాం. అదేవిధంగా హైకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది ఈవెంట్స్ పెట్టాలని చెప్పి. ఆ కేసు ఈరోజు హీరింగ్కి వచ్చే టైంకి మళ్ళీ వాయిదా తీసుకున్నారు పీపీ గారు. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా దీని గురించి ఆ, వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ కోర్టు సంబంధించి ఈవెంట్స్ విషయంలో మనకు పూర్తిగా న్యాయం జరుగుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితిగా అనుకుంటున్నాం. ఎందుకంటే ఎన్సిటిఈ గైడ్ లైన్స్లో కంపల్సరీ ఈవెంట్స్ అనేది ఉంది కాబట్టి, అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ మనకి థియరీ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాక్టికల్స్ ఉంటాయి. అది యూజీడీ కానీ, బీపీడీ కానీ, ఎంపీడీ కానీ. సో ఖచ్చితంగా ఈవెంట్స్ అనేటివి మ్యాండేటరీగా తీసుకోమని చెప్పి లాయర్ గారు కూడా చెప్పడం జరిగింది. సో ఎవరు కూడా అధైర్య అధైర్యపడద్దండి. ఇప్పటికే ఫిజికల్ ఎడ్యుకేషన్ చాలా మంది భ్రష్టు పట్టిస్తున్నారు. దాంట్లో మార్పు తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. అయితే గవర్నమెంట్ దృష్టికి దీన్ని సరైన పద్ధతిలో యూనియన్ లీడర్లు కానీ లేదా ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన కాలేజీ ప్రిన్సిపల్స్ కానీ, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి శిష్యులు ఎంత కష్టపడుతున్నారు అనేది వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. సో వారు కూడా సపోర్ట్ చేస్తూ ఒకసారి గవర్నమెంట్తో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే మనం రెండు వేల పద్దెనిమిది డిఎస్సి తీసుకున్నట్లయితే ఎనభై మార్కులకి డిఎస్సి ఇచ్చారు. అందరికి రిజల్ట్ ఇచ్చిన తర్వాత మనది ఆపి వన్ ఇయర్ తర్వాత రిజల్ట్ ఇచ్చారు. అంటే పూర్తిగా వన్ ఇయర్ తర్వాత రిజల్ట్ ఇచ్చారు కాబట్టి, అదేవిధంగా కొద్ది రోజులు ఆపైనా సరే ఫిజికల్ ఎఫిషియన్సీ పెట్టి టెస్ట్ పెట్టి అందరికి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ యుద్ధ పోరాట సమితిగా కోరుతా ఉన్నాం. ఎవరైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ నమ్ముకుని ఉన్నారో వాళ్ళు అధైర్యపడద్దండి. చివరి వరకు మన ప్రయత్నం చేద్దాం మార్పు కోసం. రాలేదంటే భగవంతుడు అన్న కనీసం నెక్స్ట్ జనరేషన్ కన్నా తీసుకొచ్చే ప్రయత్నం ఆ, జరుగుతుంది. ఎందుకంటే ఇది మిస్ అయినప్పటికీ నెక్స్ట్ వదిలే ఛాన్స్ ఉండదు. మాక్సిమం ఇందులోనే గెలుస్తాం అనుకుంటున్నాం. ఒకవేళ మిస్ అయితే మాత్రం నెక్స్ట్ డిఎస్సికి ఖచ్చితంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటివి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనం చూస్తున్నాం, చాలా కోచింగ్ సెంటర్లు ఆ, వివిధ వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ రోజు మీసాలు తిప్పుకుంటున్నారు, మేము ఇంతమందిని డిఎస్సి కొట్టిస్తున్నామని. మీ ఒకసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ట్రైనింగ్ అనేది ఎంత కఠినంగా ఉంటుంది ఫిజికల్ ఎడ్యుకేషన్లో. ఆ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి ప్రాక్టికల్స్ మార్క్స్ మార్క్స్ దగ్గర నుంచి అమ్మాయిలతో సహా ఎంత కష్టపడి ఉంటారు ట్రైనింగ్ చేయడానికి అనేది మీ ఆత్మ పరిశీలన చేసుకొని ఒకసారి వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా ఆలోచనలు చేయండి. ఆ, ఆ వైపుగా ఆలోచనలు చేయండి తప్ప దీన్ని ఏది ఏ విధంగా భ్రష్టు పట్టించాలి, మేము వాళ్ళతో ర్యాంకులు కొట్టించాలి, స్టేట్ ర్యాంకు ఏదో నారాయణ చైతన్య కాలేజీలో మాదిరి ర్యాంకుల కోసం పోటీ పడేటట్టు మాట్లాడుతున్నారు. ఆ వైపు కాకుండా.